దేవుడు ఎలాంటి మాటలు నీకు తెలియజేశాడు? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనములో నుండి నూతన స్వభావాన్ని దేవుడిస్తానన్నాడు, నూతన హృదయాన్ని దేవుడు నీకు ఇస్తానన్నాడు. మరి ఆ స్వభావం నీలో ఉన్నదా? యేసయ్య ఇచ్చేటువంటి స్వభావం కలిగి ఉన్నావా? ఓ అత్తగా, ఓ కోడలుగా, ఒక మామగా, ఒక అల్లుడుగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా మనం అలా ఉన్నామా? మన స్వభావం ఎలా ఉంది? మన పిల్లల మట్టుకే మనం ప్రేమిస్తున్నామా? అది యేసయ్య స్వభావమా? శత్రువులు ప్రేమించలేకపోతున్నాం, అది యేసయ్య స్వభావమా? మన స్వభావం ఏంటో తెలుసా? శత్రువులు సైతం ప్రేమించాలి, శత్రువులు సైతం మనం క్షమించాలి. ఇదిగో స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఎన్నో మార్లు పడిపోయినావు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదో వాక్యములో మాట్లాడుతున్న మాట, దుర్దినములు రాకముందే నీ ప్రభును ఒక్కసారి జ్ఞాపకం చేసుకో సహోదరి సహోదరుడా. మనలో ఉన్న స్వభావం మారాలి. మనలో ఉన్నటువంటి మంచి మనస్సు దేవుడు చూడాలని ఇష్టపడుతున్నాడు. వందనాలు యేసయ్యా. నువ్వు మందిరంలోకి వచ్చి నీ స్వభావం మార్చుకోకుండా ఎన్ని కన్నీళ్లు కార్చినా, ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత రోదన చేసే స్త్రీగా నువ్వు పేరుగాంచినా నీ ప్రార్థనకు జవాబు రాదన్న సంగతి గుర్తుపెట్టుకో. నీ హృదయాన్ని దేవుని వైపు మలుచు, నీ ఆలోచన విధానమును సరిచేసుకో. హల్లెలూయా, హల్లెలూయా. జనవరి నుండి ఈ మే నెల వరకు, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఈ తొమ్మిదో తేదీ రెండవ శుక్రవారం కృప కలిగిన దేవుడు నీతో మాట్లాడాడు ఈ రాత్రి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో. దేవుని బిడ్డలారా, స్వభావం మార్చుకుందాం. మనలో ఉన్న స్వభావం గయ్యాలితనం మార్చుకుందాం, కోపావేశాలు మార్చుకుందాం, వదరబోతు తత్వం విడిచిపెడదాం. ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకొకలాగా ప్రేమించే ఆ చెడ్డ ఆలోచనను దూరం చేసుకుందాం. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, అటువలనే నువ్వు నీ ఇరుగు పొరుగు వారిని కూడా అదే మనసుతో నువ్వు ప్రేమించాలి. ఫిలిప్పీ పత్రిక రెండు ఐదో వచనములో మాట్లాడుతున్న మాట, యేసుక్రీస్తునందు మనం ఎలాంటి మనసు కలిగి ఉండాలో తెలుసా? ఒక పసి పిల్లవాని మనసు వలె కలిగి ఉండాలి. క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండమని భక్తుడు తెలియజేశాడు. హల్లెలూయా.